Hello friends, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు మన వీడియోలో ఒక హెల్తీ రెసిపీ అయితే చేసుకుందామండి. బట్ ఇదేంటంటే అప్పటికప్పుడు చేసి తింటే చాలా tasty గా ఉంటుంది. అండ్ ఒక సండే వచ్చినప్పుడు అలాంటప్పుడు ఎప్పుడంటే ఇమీడియట్గా మనం వేడివేడిగా తింటే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో tamata rice అండి ఇది. ఈ రైస్ ఎలా చేయాలనేది నేను ఒకసారి నేను చేసిన విధానం చూపిస్తాను దీంట్లో. సో ఇక దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి, చాలా నార్మల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం చేసుకోవచ్చు. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మట్టి మూకుడు చూస్తున్నారు కదా మీరు, ఇది ఈ మధ్య కొత్తగా తెచ్చుకున్నామండి, చాలా బాగుంది కదండి ఇది మట్టి మూకుడు అనేది. సో ఇదంతా కూడా ట్రెడిషనల్గా ఇప్పుడు అందరూ కూడా మట్టి పాత్రలు ఎక్కువ వాడుతున్నారు. ఓల్డ్ is gold అని చెప్పి పాత పద్ధతిలోకి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. సో నేను కూడా ఫస్ట్ టైం దీన్ని యూజ్ చేశాను ఇప్పుడు. సో చాలా బాగుంది ఇది, వాడకం కూడా చాలా బాగుంది అండ్ త్వరగా అయిపోయింది. వేడెక్కడం కొంచెం లేటు, కానీ వేడెక్కిన తర్వాత మాత్రం దాని వాడకం మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడ tamata rice ఎలా చేయాలనేది నాకు తెలిసిన పద్ధతులు చెప్తున్నాను, ప్రొఫెషనల్ ఏం కాదండి, జస్ట్ నేను చేసుకుంది మీకు చూపిస్తున్నాను అంతే. సో ఇక్కడ నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ, అండ్ దీంట్లోకి వచ్చి కొంచెం చెక్క, నాలుగు లవంగాలు. సో లవంగాలు కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే దానికి ఘాటు కావాలంటే మనకు లవంగాలు ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. సో లవంగాలు ఒక నాలుగు చెక్క, లవంగాలు అంతే, వేరే ఏం వేయలేదు దీంట్లో, మసాలా దినుసులు కూడా ఏం వేయలేదు. ఒక ఆకు, రెండు పచ్చిమిరకాయలండి అంతే. సో దీని ఏంటంటే మనం కొంచెం బాగా మగ్గబెట్టుకోవాలి. అంటే మనకి ఎంత మగ్గితే టమాటా అంత కంప్లీట్గా మనకి అది కలుస్తుంది వాటర్లో. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే కంప్లీట్గా క్యారెట్ అండి, క్యారెట్ కూడా దీంట్లో రెండు మూడు క్యారెట్లు ఏముంటాయి వేసాం. ఆనియన్స్, పచ్చిమిరకాయలు, బియ్యం అంతే, వేరే ఏం వేయలేదు. సో ఇక్కడ రైస్ కూడా మన క్వాంటిటీని బట్టి మన మనుషులు ఎంతమంది అంతమంది తీసుకోవాలి. ఇక్కడ వచ్చి నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను, దానికి ఒకటి రెండు నీళ్ళు అయితే పోసాము. సో నీళ్ళు పోసిన తర్వాత కంప్లీట్ మూత పెట్టేస్తే మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో మనకైతే రైస్ రెడీ అయిపోతుంది. సో దీన్ని మామూలుగా తినొచ్చు, మనం రైతాలో చేసుకుని తినొచ్చు, లేదంటే నా చికెన్ కర్రీ అట్లయినా తినొచ్చు. కానీ నేనైతే మామూలుగానే తినేస్తాను నేను, ఎందుకంటే ఇక్కడ వేడివేడిగా ఉన్నప్పుడు దాని టేస్ట్ బాగుంటుంది. సో పచ్చిమిర్చి అనేది లాస్ట్లో వేసామండి, ఎందుకంటే మిర్చి ముందు మిర్చి వేస్తే అంత మగ్గిపోతుంది, లాస్ట్లో వేస్తే అది మిర్చి మిర్చిగానే కనిపిస్తుంది. సో దానికి కావాల్సిన ఏంటంటే ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ కొన్ని మసాలా దినుసులు అది రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే మన దగ్గర పౌడర్ లేదు, అయిపోయింది. జస్ట్ వేసి వేయనట్టు ఒక హాఫ్ స్పూన్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. దాంట్లో ఏం లేదు, దీంట్లో ధనియాలు, లవంగాలు, చెక్క అంతేనండి. మూడు వేయించి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకున్నాం. సో ఆ పౌడర్ అనేది పక్క పెట్టుకుంటే మనకు రెండు మూడు నెలలు అయితే ఉంటుంది కదండి ఇది. సో కొంచెం ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, అది అంటే చికెన్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. జస్ట్ అంతే, చాలా తక్కువ కాబట్టి ఆ కొంచెం వేసుకుని మనం దీన్ని పక్క పెట్టుకున్నాం తీసి. అండ్ అట్లాగే దీంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ కావాలి కాబట్టి అది కూడా రెడీ చేసుకున్నాం, కొంచెం అయిపోయింది లాస్ట్ టైం చేసింది. సో దీంట్లో కూడా ఏం లేదు, మనం ఎంత క్వాంటిటీ అంటే అల్లం ఎంత తీసుకుంటున్నామో పచ్చిమి వెల్లుల్లిపాయ అంతే తీసుకోవాలి. ఇప్పుడు సుమారు ఒక వంద గ్రాములు అల్లం తీసుకున్నాము, వంద గ్రాములు వెల్లుల్లిపాయ తీసుకోవాలి. సో దాన్ని కూడా మనం రోస్ట్ చేసి పక్క పెట్టేసుకుంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటుంది. సో అప్పటికప్పుడు అంటే అవ్వదు కాబట్టి నేను ఈరోజు అల్లం పేస్ట్ అయిపోయింది కాబట్టి దీనికోసం అల్లం చేశారు. కొంచెం పసుపు వేసారండి, ఉప్పు లైట్గా ఉప్పు వేసారు, వేసేయనట్టు, ఎందుకంటే అది ఒక నిలవన్న పాడవకుండా ఉండదు అని చెప్పి లైట్గా ఒక స్పూన్ ఉప్పు వేశారు, ఒక పావు స్పూన్ పసుపు వేసారు అంతే.
ఈ రెండు రెడీ చేసి పక్క పెట్టగానే ఈలోపు అక్కడ మనకు రైస్ అయితే కుక్ అవుతుంది పక్కన. సో అయిపోయింది, కొంచెం డ్రై అయిన తర్వాత పక్క పెట్టేసాను, మూతలు పెట్టి ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టి మనకు రైస్ అయితే చూసి కుక్ అవుతుంది కదండి ఇక్కడ. సో మనం ఏంటంటే ఒకటికి రెండు వాటర్ పోసుకోవచ్చు, పాత బియ్యం అయితే ఒకటి రెండున్నర పోసుకోవచ్చు, బాస్మతి బియ్యం అయితే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ బాస్మతి బియ్యం కదా, మామూలు బియ్యం అండి ఇవి, లలిత బ్రాండ్ బియ్యమే. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి ఉన్న బియ్యాన్ని బట్టి మనం వాటర్ పోసుకోవచ్చు. ఇలాంటి బిర్యానీ అలాంటప్పుడు టమాటా రైస్ అన్నప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ తగ్గుతూనే బాగుంటుంది పొలుగు పొలుగ్గా. నేనైతే ఒకటి రెండు పావు పోసాను మొత్తం. ఒక గిన్నె తీసుకుంటే దానికి ఒకటి రెండు పావు నీళ్లు పోసాం. సో మగ్గుతూ వస్తుంది. ఇప్పుడు మిర్చి వేసానండి నేను. ఇప్పుడు మిరపకాయలు వేస్తే ఏమవుతుందంటే మిరపకాయ మిరపకాయలు అని కనిపిస్తుంది. అండ్ క్యారెట్ టమాటా ఎక్కడ కూడా మీకు కనిపించట్లేదు చూసారా. క్యారెట్ కనిపిస్తుంది, టమాటా మొత్తం మ్యాగ్నెట్ అయిపోయింది నీళ్ళల్లో ఉడికేబట్టికి. సో మనకి మగ్గుతుంది. మట్టి మూకుడు అనేది చాలా బాగా పనిచేస్తుందండి ఇక్కడ నాకు, ఎందుకంటే ఫస్ట్ టైం యూజ్ చేసినా సరే చాలా బాగుంది. కుక్ అవడం కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకోటి వేడెక్కినా తొందరగా కింద ఐటెం మాడదండి. సో మీరు చూసారు, ఫైనల్గా చూసారు మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, టమాటా రైస్. సో తినడానికి బాగుంది, టేస్ట్ పరంగా బాగుంది, వేడి ఎక్కువసేపు ఉంది. అండ్ మీరు ఎక్కడైనా చూడండి, మచ్చి కూడా ఒక టమాటా కానీ ఆనియన్స్ కానీ ఏమీ కనిపించట్లా మనకి దీంట్లో. ఓన్లీ మనకు ఆ రైస్ ఒకటే కనిపిస్తుంది. దీన్ని అలాగే వేడివేడిగా తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఆ రోజు చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, ఎందుకంటే ఉన్న ఇద్దరు ముగ్గురమే కాబట్టి ఆ ఇద్దరు ముగ్గురు కావాలి అంతవరకే చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భయం లేకుండా టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు అండి. మూకుట్లు అనేది మనకి మట్టిది కాబట్టి కింద మాడదు, అండ్ వాటర్ కూడా పీల్చేసుకుంటుంది. వాషింగ్ ఏరియా వాషింగ్ ఈజీ, చాలా ఈజీ. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనమైతే ఈరోజు టమాటా రైస్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది తిని చూసిన తర్వాత. సో వేడి వేడిగా అయితే నేను ఈరోజు మేము టమాటా రైస్ చేసుకున్నాం. ఎప్పుడైనా వీక్లీ వన్స్ అయితే ఇలా మనం చేసుకోవచ్చు, బాగుంటుందండి. సో మాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.